పేరు కొండపల్లి వీర వెంకటరమణ, అయినవిల్లి మండలం, వీరవల్లిపాలెం. నాలుగైదు రోజుల క్రితం వచ్చి పెసరచేలో డెమో చేయించారు, వంగ తోటలో చేయించారు, మిర్చి చేలో కూడా చేయించారు. రేజు వండరో ఆ రెండు కొట్టించారు. కొట్టించిన దానికి కొట్టించిన దానికి రిజల్ట్ చాలా బాగుంది. కొట్టించింది బాగా పూసింది, పురుగు కూడా లేదు, బాగుంది, రిజల్ట్ బాగుంది. ఐదు రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేయడానికి వచ్చారనమాట. చెక్ చేసినప్పుడు మేము చేలో ఉన్నాం, కావాలంటే ఒకసారి చేలు కూడా చెక్ చేయండి. ఇలా చాలా బాగుంది, బాగుంది మిర్చి. వంగ తోటలో కూడా బాగుంది. తోటలో అంటే చెట్టు ఇప్పుడు లేచేనండి మాది, ఇంకానే లేచేనైతే మొక్క ఎదుగుదలకు బాగుంది. అదే మందు మూడు చేల్లో కొట్టింది కూడా రేజుని వండరు ఆ రెండే కొట్టాం.
Wonder.
వంగ తోటలో కూడా ఎదుగుదల బాగుంది, మోజెక్కింది చెట్టు బాగుంది. Vivanta Life Science వారికి ధన్యవాదాలు, thanks.